నీతో విభూది వచ్చింది పాటు నీ కళ్ళలో కొట్టడం కారం చెప్పించలేదా అయ్యయ్యో కారం నేను అడగలేదే నీ కావాలంటే చెప్పు ఉప్పు అంటే కారం వచ్చేస్తుంది అక్కా నువ్వు వెళ్ళి కాసే విసిరివా దీంతో కాదు ఆ తల భద్రైపోయేటట్టు ఇప్పుడే రా ఏంటి ఇలా అంటుంది నేనే విసిరితా ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే నిజం బాబాయ్ గారు దొంగతనం అతని వృత్తి అమ్మ బూడిద రాసుకెల్ విభూది పేరు మీద నా మొహాన్ని బూడిద రాశాడు అన్నమాట వాడికి బూడిద ఎలా రాయాలో నేను చెప్తాను నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడ పంపించు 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 చిరంజీవి నన్ను పిలిచావా నాయనా ఏమిటి నాయనా ఆ చూపు ఇంకా బూడిద నోట్లో పోయింటావా వారు మాలు పగ్గేరు నీ సంగతి నాకు ఇప్పుడు తెలిసింది మర్యాదగా బయటికి పోతావా లేక మక్కి బొక్కలు చూపించమంటావా తొందరపడి తెచ్చుకోకు నాయనా ఎవరి మాయ మాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు నా మహిమ చూపిస్తాను చూడు నాయన జీటి నన్ను మాయల పకీరు అన్నావుగా ఇదిగో ఇది నా మంత్రదండం సామయ్య ఈ టేబుల్ ఫ్యాన్ ఏంటి ఎయిర్ కోల్డ్ తగ్గకూడదు బ్రాకెట్ కంపెనీ బాబు ఓ బకెట్ జమేసుకోండి బాబు స్టీల్ బకెట్ ఏంటా ఒక స్టీల్ గుండు తెచ్చే సొమ్ము ఏం పోయింది దీని డిఐజీ గారికి చూపించాను అనుకో నీ పని బూద రాసి గాడి దెక్కించినట్టు అవుతుంది వద్దు బాబు వద్దు వద్దు నిన్ను బయటకు పంపన్నానంటే నిజంగా పంపన్నాను అనుకున్నావా బలేవాడు అయ్యా నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదు అని ఉత్తుత్తి ఒక ఊపి ఊపి చూసాను నువ్వు నేను ఏ బాబూ వా దేపిచేసే బాబూ తప్పు చిట్టి బాబు దీనికి మంత్ర అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయిల్ పక్కిర వద్దు ఉండటనే సాహజం ఆ ఇంతకి నేను ఇక్కడే ఉండొచ్చా అయ్యో ఉండవయ్యా మగడా ఉండు బాబు ఉండు నువ్వు ఇక్కడే ఉంటే మాములు పొట్ట దగ్గరే పాలిడిపోయి ఉన్నట్టు ఉంటుంది ఈ కడడు నాయనా బాబూ నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు ఆ తులసమన్వరాళ శాంతి బాబు వెంటనే అవడే పిలిపించి నువ్వు అనుకున్నట్టుగా ఈయన మహానగరంలో మాయగాడు కదమ్మా మాయానగరంలో మహా మంచివాడు అని చెప్పు ఏమ్మా చెప్పలేదనుకో ఈ మంత్రదండం డిఐజీ పిచ్చి మొహమా చూడమ్మా రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు అలాగే పెళ్ళాన్ని అనుమానించాడని వాళ్ళని చెడుచటు నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడంటే అది ఇదిగో ఈ కురంత గొప్పవాడు ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు బోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి ఇంకేం అడ్డు చెప్పకు అలా నిర్ణయం అయిపోయింది చేతనైతే అతను చూసుకోరా ఏం చేస్తున్నావు సపురీలు ఉపు చురులు పురుచురీలు సపరీలు చేయడానికి ఆయన అన్న దేవుడా మళ్ళీ ఎప్పుడైనా హరికథ పురాణాలు అన్న అంటే ఊరుకోను హరిదాసుడు భక్తి చూపించామంటే మరణా తప్పదా జాగ్రత్త పద అతడికి ఇటు ఆ లాగా పడే బామలు ఎందుకలాం భరధనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం పెట్టుకో